హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఆమ్లా పికిల్ తయారు చేయబోతున్నాం. పెద్ద ఉసిరికాయలు ఇంట్లోనే అందరూ ఈజీగా పెట్టుకునే ఆమ్లా పెద్ద ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా తయారు చేసాం చూడండి. ఈ పచ్చడి తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి పెద్దలు. అలాగే ఈ ఉసిరికాయ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉసిరికాయ సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ సీజన్ కూడా అయిపో వస్తుంది. తొందరగా దొరికితే ఇలా పచ్చడి ఈజీగా తొందరగా పెట్టేసుకోండి. ఈ పచ్చడి ఆరు నెలలు మాత్రమే నిలవ ఉంటుంది. ఓపెన్గా పెడితే రెండు నెలలు ఉంటుంది. ఆయిల్ ఎక్కువ వేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద ఉసిరికాయ పెట్టే విధానం, పచ్చడి పెట్టే విధానం చూద్దాం. పెద్ద ఉసిరికాయ ఒక కిలో తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి నీటిలో. ఇలా డ్రై అయిన తర్వాత ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఫోర్ అవర్స్ మళ్ళీ ఓపెన్ ఏ ఓపెన్ ఏరియాలో ఉండాలి, సన్లైట్లో ఉండాలి. ఇలా సన్లైట్లోంచి తీసిన తర్వాత కేజీ కాయలకి కొలతలు చూడండి. ఉప్పు సాల్ట్ నాలుగు స్పూన్లు, ఆవాలు నాలుగు స్పూన్లు, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. జీలకర్ర రెండు స్పూన్లు, మెంతులు రెండు స్పూన్లు, అలాగే వెల్లుల్లిపాయలు, కారం కారం ఐదు స్పూన్లు తీసుకున్నాం, పసుపు హాఫ్ స్పూను, ఇలా ఆయిల్ పల్లి నూనె తీసుకున్నాం, వెల్లుల్లిపాయలు మూడు ఉల్లిపాయలు తీసుకున్నాం. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు అన్నీ వేయించుకొని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ కారం ఉప్పు కూడా మనకు చాలకపోతే మళ్ళీ మధ్యలో కూడా వేసుకోవచ్చండి. తిని రుచి చూసి టేస్ట్ చూసి చూసుకొని వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కూడా వేసాము, నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడు మేము ఎల్లుల్లిపాయలు రెబ్బలు కూడా తీసి పెట్టాము. కరివేపాకు అన్నీ డ్రైగా ఉండాలి. ఇంతవరకు నేను ఎప్పుడు చేయలేదు పెద్ద ఉసిరికాయ పచ్చడి. ఇది చాలా కష్టమేమో అనుకున్నాను, కానీ తర్వాత నేను చాలా ఈజీగానే తయారైపోయింది. తయారు చేసిన తర్వాత ఈ ఆవాలు మెంతులు జీలకర్ర వేయించేసుకున్నాం. బాగా దోరగా వేయించుకోండి. వేయించిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఆవాలు అలాగే జీలకర్ర రెండు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ పచ్చడి ఎంతగానో నోరు ఊరుస్తుంది, తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇప్పుడు మెంతులు వేసి వేయిస్తున్నాం. ముందుగా మెంతులు వేసాము. మెంతులు కూడా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలండి. నోట్లో వేసుకుంటే నమిలితే పగిలిపోవాలి, అలా ఉండాలి. అవి తీసేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ హాఫ్ లీటర్లో హాఫ్ వేసాము. వేసి మరిగించుకోవాలి. కొంతమంది కాయలతోనే పెడతారు, మేము చెక్కలు ముక్కలు కోసి వేసి వేయించేస్తున్నాము.
ఆయిల్ మరిగిందో లేదో టెస్టింగ్ చేస్తున్నాం. ఇప్పుడు డ్రై అయిన ముక్కలు, ఫోర్ అవర్స్ డ్రై అయిన ముక్కలు ఆయిల్లోనే వేయించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి, అంటే ఉడకాలి. ముక్క చేత్తో ఇలాగ గిచ్చితే నొత్త రావాలి, బాగా కుక్ అయిపోకూడదు. ఇప్పుడు మనం జీలకర్ర ఆవాలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది మిక్సీ చేసుకోవాలి. ఈ లోపల ఇది రెడీ చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఉడికిందా లేదో ఒకసారి టెస్టింగ్ చేస్తున్నాం. ఇదిగో దిగింది, స్పూన్ దిగింది కదా, ఉడికిపోయినాయి. ఇవి బయటికి తీసేసుకోవాలండి. చూడండి మేము ఎలా తీస్తున్నాం. ఈ ముక్కలు ఆయిల్లోంచి బయటికి తీసేయాలి. చాలా ఈజీ అండి పచ్చడి తయారు చేయడం. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు ఉంటుంది, ఓపెన్గా పెట్టుకుంటే రెండు నెలలు ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ మళ్ళీ ఒకసారి హీట్ చేద్దాం. హీట్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా ఫిఫ్టీ పర్సెంటే కుక్ అవ్వాలి, బాగా కుక్ అయిపోకూడదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాం. అలా కరివేపాకు, ఇవి బాగా రోస్ట్ కొద్దిగా కరివేపాకు పచ్చి వాసన పోయిన దాకా వేయించుకోవాలి. ముక్కలు చూసారా, ఇలా గిచ్చితే నొత్తు పడుతున్నాయి. ఇప్పుడు ఇవి కూడా బాగా కుక్ అయినాయి. వెల్లుల్లిపాయలు కూడా, వెల్లుల్లిపాయలు పచ్చి ఎండుమిరపకాయలు బాగా రోస్ట్ అవుతున్నాయి. ఇలా అంటే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోకూడదండి, మెత్తగా అయిపోకూడదు వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మెంతులు వేసేసాం. మెంతులు వేయించి పెట్టుకున్నాం ఆల్రెడీ, టేస్ట్గానే ఉంటుంది. చూడండి, ఇది వెల్లుల్లిపాయ కూడా నొక్కు చూస్తున్నాం, అలా ఉండాలి. ఫిఫ్టీ పర్సెంటే కుక్ అవ్వాలి. మనకు తెలిసిపోతుంది మెత్తగా అంటే ఇలా చిదిమితే మెత్తగా అయిపోయి పీసం పీసం అయిపోతుంది. ఇలాగా కుక్ అయిన వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ ఒకటి చూసుకోండి, ఆయిల్ చల్లారాలి కొద్దిగా. ఇప్పుడు పసుపు వేయాలి. అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, గోరువెచ్చగా ఉండొచ్చు. ఇప్పుడు కారం ఐదు స్పూన్లు కారం వేసాను. కావాలంటే మనం కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. మూడు రోజులు పక్కన పెడతాం కాబట్టి మూడో రోజు చూసుకోవచ్చు, అప్పుడు కూడా కారం వేసుకోవచ్చు ఆవకాయ లెక్కే. ఇప్పుడు మామిడికాయ ఆవకాయ ఎలా పెడతాం అలాగే పెట్టుకోవచ్చు. ఇది కూడా సేమ్ మెంతులు ఆవాలు జీలకర్ర ఈ పొళ్ళు వేసాం కాబట్టి సేమ్ ప్రాసెస్ అదిని. ఇదే ప్రాసెస్తో అందరూ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏదైతే ఆవ పొడి జీలకర్ర కలిపి పొడి చేసి పెట్టుకున్నాం, ఇవి అందులో వేసి కలిపేయాలి.
ఇంకా మనం ఓన్లీ సామాన్లు రెడీ చేసుకోవాల్సింది చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు అదిగో చూడండి, ఎల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాం అందులో. ఇది కూడా ఒకసారి వేసి కలిపేయండి. ఎంత ఈజీ చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ముక్కలు ముక్కలు అందులో వేసి కలిపేయండి. ముక్కలు అందులో వేసి కలిపేస్తున్నాం. నీటి చెమ్మ ఉండకూడదు, అంతే. మనకి పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. లాస్ట్లో సాల్ట్ వేస్తున్నాం చూడండి, నాలుగు స్పూన్లు వేసాం. ఎక్కువైపోతుందేమో అని పక్కన పెట్టాను నేను. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు కూడా. అయిపోయింది, రెడీ అయిపోయింది పచ్చడి. ఇప్పుడు తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంది. ఇలా కలిపి ఇలా రెడీ చేసి తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంది దీంతో, మన ఆరోగ్యానికి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనిలో ఐరన్, విటమిన్ సి చాలా ఉన్నాయండి. దీనిలో చెప్తే అసలు మనం చెప్పలేము. ఒక డాక్టర్ లెక్క, డాక్టరు హెల్త్కి సంబంధించిన ఎన్ని మందులు అయితే రాస్తాడో అన్ని మెడిసిన్లు దీనిలో ఉన్నాయి. ఇంకా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, చాలా కంట్రోల్లో తీసుకొస్తుంది. వెయిట్ లాస్ కూడా చేస్తుంది. మన ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ తొలగించుతుంది ఈ ఉసిరికాయ. పెద్ద ఉసిరికాయ నిత్యం పచ్చిది కూడా తినొచ్చండి. ఈ ఉసిరికాయ పొళ్ళు పొళ్ళు రూపంలో కూడా తయారు చేసుకొని మనం నీటిలో కలిపి తాగొచ్చు ఈ ఉసిరికాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.